గుడ్ ఈవినింగ్ అండి అందరికీ. వేసవిలో భానుడి ప్రతాపం తట్టుకోవడానికి సిమ్లాకి మించిన మంచు ప్రాంతం మన దేశంలో మరొకటి లేదంటే అతిశయోక్తి కాదు. అయితే సిమ్లాకు చేరుకున్న ప్రతి సందర్శకుడు తప్పకుండా వీక్షించాల్సిన ప్రదేశం కుఫ్రీ. సిమ్లాకు దాదాపు పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉండే ఈ ప్రాంతం స్వచ్ఛమైన మంచు ముత్యంలా వెన్నెలలు కుప్పలుగా పోసినట్లుగా మంచును కప్పుకొని ఉంటుంది. ఈ ప్రాంతంలో స్కైయింగ్ లాంటి సాహస క్రీడలు కూడా పేరొందాయి. అందమైన పార్కులు, పిక్నిక్ స్పాట్స్ ఈ ప్రాంతానికి యాత్రికులు మళ్ళీ మళ్ళీ వచ్చేలా చేస్తాయి. విశాలమైన లోయలు, ఆకాశాన్ని తాకే మంచు శిఖరాలతో ఈ అద్భుత ప్రకృతిని తలపిస్తూ ఉంటుంది. ఒక అద్భుతమైనటువంటి ప్రకృతిని తలపిస్తుంది. ఢిల్లీ నుండి కురుక్షేత్ర వరకు రైలు ప్రయాణం చేసిన తర్వాత సిమ్లా చేరుకోవడానికి మీటర్ గేజ్ రైలు మార్గంలో కూడా ప్రయాణించాల్సి ఉంటుంది. ఈ మార్గం గుండా రైలు ప్రయాణం జీవితంలో మర్చిపోలేని ఒక గొప్ప అనుభూతిని మిగులుస్తుంది. అందమైన కొండలు అంబరాన్ని తాకుతూ మంచు బిందువులు ఆకుపై నుండి జారిపడుతూ ఉండగా మంచు తెరలను చీల్చుకుంటూ భానుడు లేత కిరణాలను ప్రసరింపజేస్తూ ఉండడం వంటి దృశ్యాలు ఏదో పుస్తకాల్లో ఊహల్లో లాగా అనిపిస్తాయి. కానీ చెప్తూ ఉంటే కురుక్షేత్రం నుండి ఉదయం బయలుదేరే ఈ రైల్లో ప్రయాణిస్తే ఆ ఊహలన్నీ కూడా మన కళ్ళ ముందు సాక్షాత్కరిస్తాయి అని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. కుఫ్రీ హిమాచల్ ప్రదేశ్లో ఉత్తర ప్రాంతంలో రెండు వేల నూట యాభై మీటర్ల ఎత్తులో ఉంది. ఈ శిఖర ప్రాంతం కుఫ్రీకి చేరుకోవడానికి సిమ్లా నుంచి టూరిస్ట్ సర్వీసులు నడుపుతారు. ఈ బస్సులు నార్కండ, రాంపూర్లను తాకుతూ వెళ్తాయి. రాంపూర్ వరకే టూరిస్ట్ సర్వీసులు నడుస్తాయి. అక్కడి నుంచి కుఫ్రీకి చేరుకోవడానికి గుర్రాలపైన కానీ కాలినడకన కానీ వెళ్ళాల్సి ఉంటుంది. ఎలా వెళ్ళినా మధురానుభూతులన్నింటినీ మూట కట్టుకున్నట్టే ఉంటుంది.